హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. నాన్న వేస్తాడేమో అనుకున్నాను నేను. పడుకున్నాడు మళ్ళీ నాన్న. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇవాళ May 1 కదా, సో ఇంకా నాకైతే హాలిడేస్ ఇచ్చారనమాట. ఇంకా నేను ఇంట్లో హ్యాపీ ఈ 30 డేస్ నో డ్యూటీ. అలాగే బట్ ఇంటి వర్క్ మాత్రం చాలా చాలా ఉందన్నమాట. సో ప్రిపేర్ అవ్వాల్సింది, ఇంట్లో వర్క్ చేయాల్సింది. సో ఇంకా పాపకైతే స్కూల్ కాలేజ్ ఉందండి. సో ఇంకా మార్నింగ్ అయితే చూసారు కదా, లంచ్ వండేసాను అనమాట. రైస్ అయితే నేను నైట్ చికెన్ కర్రీ చేశానండి. ఇంకా అదే పెట్టాను పాపకి, కొంచెం మర్చిపెట్టి అయితే పెట్టేశాను. సో బాక్స్ అయితే పెట్టేశాను అనమాట తనకి. ప్లీజ్ ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ప్లీజ్ ఛానల్ అయితే సబ్ చేసుకుని వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి అబ్బా, ప్లీజ్ నన్ను అయితే సపోర్ట్ చేయండి. ఇంకా కర్డ్ కర్రీ అలాగే రైస్ పెట్టేశానండి. చూసారు కదా ఫ్రెండ్స్, దోశలు అయితే వేసాను అనమాట. ఇంకా ఇందులోకి పల్లీల చట్నీ కూడా చేశాను ఫ్రెండ్స్ నేను. ఇది ఏంటక్క అనుకుంటున్నారా? మా అమ్మాయి అయితే ఇంకా చికెన్ అయితే వేసుకుందనమాట, అందులోకి చట్నీ వద్దని చెప్పి. సో పల్లీల చట్నీ చూసేద్దాం ఒకసారి. దోశల్లోకైనా ఇడ్లీలోకైనా పల్లీ చట్నీ లేకపోతే అస్సలు బాగోదన్నమాట. సో చూసారు కదండి, చట్నీ కూడా చేసేసాను అనమాట. మార్నింగ్ ఎంత బిజీగా ఉన్నా సరే అసలు ఇంకా టిఫిన్ లేకపోతే మాత్రం ఉండలేమండి. ఎందుకంటే పిల్లలు మనం కాలేజ్కి వెళ్ళినా, స్కూల్కి వెళ్ళినా, డ్యూటీకి వెళ్ళినా సో టిఫిన్ తింటేనే మనం ఏదైనా కాన్సన్ట్రేషన్ పెట్టగలం అనమాట. లేదంటే చేయలేం కదండి. ఇందులో అయితే మా హస్బెండ్కి అయితే జావ చేయాలన్నమాట. ఇంక ఇలా ఉందండి మార్నింగ్ మార్నింగ్ నా డైలీ రొటీన్ అయితే ఇలాగే ఉంటుందన్నమాట. సో ప్రొద్దున్నే లేవడం, నేను ఇవాళ అయితే 5:30కి లేచాను ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు డ్యూటీ లేదు కాబట్టి పాపను ఒకదాన్నే కదా, సో పంపించవచ్చులేనని. ఇంక ఇదంతా నైట్ అంతా నైటే పెట్టేసుకుంటానండి తడిగుడ్డ. ఇంకా మార్నింగ్ లేసి అంట్లు కానీ ఇంకేమీ ఉండవు అన్నమాట. సో ఇలా ఉంటుందండి నా కిచెన్. ఎలా ఉందో, క్లీన్గా ఉందా లేదా ప్లీజ్ కొంచెం అయితే కామెంట్ అయితే పెట్టండి. ఓకేనండి, టైం అయితే అయిపోతూ ఉందన్నమాట. ఇంకా అమ్మాయి కాలేజ్కి వెళ్ళాలి, టిఫిన్ అయితే పెట్టేస్తాను. ఇంక టిఫిన్ తనకేనన్నమాట. ఇన్ని తినదులేండి, ఇందులో ఒకటి తీసేస్తుంది, రెండు ఉన్నాయి. ఇంకా తినేసి ఇంకా బాక్స్ అయితే సర్దేసుకొని ఇంకా కాలేజ్కి అయితే వెళ్తుంది. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియో అయితే వాచ్ చేయండి, ఒక కామెంట్ అయితే చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. టిఫిన్ చేయవా నువ్వా?
Daddy bye.
ఓకే ఫ్రెండ్స్, టైం వచ్చి 10:30 అవుతుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, పంచాయతీ గుమస్తా గారు అయితే వచ్చి ఇక్కడ పెన్షన్ అయితే ఇస్తున్నారనమాట. నిజంగా 4000 అంటే మాటలు కాదండి. సో 4000 అట్ ఎ టైం అంటే ఫస్ట్ తారీఖు ఎప్పుడు అసలు మామూలుగా అయితే 5 o'clockకి లెగ్గొట్టి మరీ ఇచ్చేవారు. బట్ ఈ రోజు అయితే కొంచెము లేట్ అయిందనమాట. సో 4000 ఇవ్వడం అనేది వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి నిజంగా చాలా హ్యాపీగా చాలా ఊరటగా ఉంటుందండి. కొంతమంది అయితే ఈ 4000ని చూసి తల్లిదండ్రులను చూసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారనమాట. ఇది ఏమైనా సరే వాళ్ళు బ్రతుకు తెరువుకి ఇవ్వడానికి చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. గవర్నమెంట్ మాత్రం నాకు నచ్చిన ఒకటి ఏదైనా ఉందంటే ఇదేనండి. సో అసలు నిజంగా ముసలి వాళ్ళని ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా ఇంటికి వచ్చేసి పెన్షన్ ఇవ్వడం అనేది చాలా చాలా అదృష్టం అని అయితే అనుకోవచ్చు అన్నమాట. ఓకేనండి, మా అమ్మాయి అయితే కాలేజ్కి వెళ్ళిపోయింది. ఇంకా నాకు లంచ్ ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ కూడా తయారు చేసేసాను. ఇంకా అయితే బట్టలు ఉతకాలి ఫ్రెండ్స్, చాలా బట్టలు అయితే ఉన్నాయన్నమాట. ఉతికేసానండి బట్టలు. చూసారు కదా, మా ఇంటి టైగర్ అనమాట. ఎవరు అనుకుంటున్నారా, ఇక్కడ ఉంది చూడండి మా ఇంటి టైగర్. మార్నింగ్ నేను బయటికి రాగానే వచ్చేస్తుంది అనమాట. నన్ను కొన్నిసార్లు పడేస్తుందేమో అనిపిస్తూ ఉంటుంది. బట్టలు అయితే ఉతికేసానండి. ఇంకా 2 బకెట్లు బట్టలు ఉతికాను ఫ్రెండ్స్ ఈరోజు మార్నింగ్. 10:30 అలా 11 o'clock అలా ఉతికేసాను అనమాట. బై హ్యాండే ఉతికేస్తానండి నేను బట్టలు.
ముట్టుకోకు ముట్టుకోకు.
మా అమ్మాయి చూసారా ఎలా ఆడుతూ ఉందో. ఓకేనండి, ఎండ అయితే చాలా ఎక్కువగా ఉందన్నమాట, ఒక్క పూతగా అయితే ఉంది. ఏదేమైనా ఫ్రెండ్స్, కాలేజ్ ఉన్నా లేకపోయినా, స్కూల్ ఉన్నా లేకపోయినా, డ్యూటీ ఉన్నా లేకపోయినా ఇంక రోజు వండుకోవాలి కదా. మరొక వీడియోతో మీ ముందుంటాను. అందరికీ బాయ్.